హాయ్ అండి, ఇది Kalonji oil అండి. Kalonji oil అనేది ఈ కలోంజీ సీడ్స్ నుంచి మనము కోల్డ్ ప్రెస్ ద్వారా మనము ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ Kalonji oil అనేది హెయిర్ ప్రాబ్లమ్స్ కి చాలా మంచి ఔషధం లాగా పనిచేస్తుందండి. ఇది హెయిర్ డ్యామేజ్ ని రివర్స్ చేస్తుంది. అలాగే మన హెయిర్ ని మాయిశ్చరైజ్ చేసి స్కాల్ప్ హెల్త్ ని చక్కగా ఇంప్రూవ్ చేస్తుందండి. హెయిర్ ఫాల్ ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. తర్వాత ప్రీ మెచ్యూర్ గ్రేయింగ్ నుంచి ఈ Kalonji oil అనేది మనల్ని రక్షిస్తుందండి. అండ్ డాండ్రఫ్ ని చక్కగా తీసివేసి మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్ గా ఉండేటట్లుగా చేస్తుందండి. Thank you. Hi అండి, ఇది Kalonji oil అండి. Kalonji oil అనేది ఈ కలోంజీ సీడ్స్ నుంచి మనము కోల్డ్ ప్రెస్ ద్వారా మనము ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ Kalonji oil అనేది హెయిర్ ప్రాబ్లమ్స్ కి చాలా మంచి ఔషధం లాగా పనిచేస్తుందండి. ఇది హెయిర్ డ్యామేజ్ ని రివర్స్ చేస్తుంది. అలాగే మన